సాతాన్ రాజుగాడు నా మీద రంకిలేస్తున్నాడు. ఎందుకంటే వాడు రంకులు బయట పెట్టాం కదా.
సుగ్గుండ లంక, సుగ్గుండ లంకలో నూనె పోసి వచ్చాను.
పిన్న ఇంట్లో పాలు పోసి వచ్చినట్టు కాదు, నూనె పోసి రావటం.
దేవుని చిత్తం అయితే అక్కడ మందిర నిర్మాణం జరిగింది.
దమ్ముంటే చర్చి కట్టరా సాతాన్ రాజు, నువ్వు చర్చి కడితే వదిలేస్తా శివశక్తి. బా భలే వచ్చింది. దమ్ముంటే చర్చి కట్టరా సాతాన్ రాజు, చర్చి కడితే వదిలేస్తా శివశక్తి.
తగ్గేదేలే.
ఆపరేషన్ చిలకలూరిపేట మొదలు పెడతా, దింపుతాం అక్కడ సైన్యాన్ని. hindu చైతన్య రథాలు ఉన్నాయి, నీ చర్చి చుట్టూ తిప్పుతాం. పదివేల మందితో బహిరంగ సభ పెట్టగలిగేంత శక్తి శివశక్తికి ఉందా? మొత్తం కాషాయమయం అవుతుంది విజయవాడ. శివశక్తి శక్తి ప్రదర్శన ఇది, మాఫియాకి ముచ్చెమటలు పట్టించేటటువంటి సభ ఇది. నమస్తే. సాతాన్ రాజుగాడు నా మీద రంకిలేస్తున్నాడు, కాలు దూవుతున్నాడు. ఎందుకంటే వాడు రంకులు బయట పెట్టాం కదా, ఇప్పుడు ఆ రంకుల రాజుగాడు నా మీద రంకిలేస్తున్నాడు. రెండోది, మనం జరుపుకోబోతున్నటువంటి అతిపెద్ద వేడుక శివశక్తి టెన్త్ యానివర్సరీ దశవర్ష విజయ శంఖారావం. ఈ సభ గురించి చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఈ రెండు టాపిక్స్ మాట్లాడదాం ఈరోజు. ఫస్ట్ సాతాన్ రాజు గారు చూద్దాం.
కొత్తగా పరిచర్య ప్రారంభమైన నాలుగు ప్రాంతాలు రావినూతల వెళ్ళొచ్చాను, చింతమోటి వెళ్ళొచ్చాను, చిలుమూరు లంక అంటే సుగ్గుండ లంక, సుగ్గుండ లంక, సుగ్గుండ లంకలో నూనె పోసి వచ్చాను. దేవుని చిత్తం అయితే అక్కడ మందిర నిర్మాణం జరిగింది. ప్రస్తుతం చిలుమూరు లంక, దాని పక్కన ఉన్న లంకలో మరి నా ప్రార్థన జరుగుతూ ఉంది. అలాగే నాలుగోది బెల్లంకొండ, చిలుమూరు లంక అంటే సుగ్గుండ లంక, సుగ్గుండ లంక, సుగ్గుండ లంకలో నూనె పోసి వచ్చాను. దేవుని చిత్తం అయితే అక్కడ మందిర నిర్మాణం జరిగింది. ప్రస్తుతం చిలుమూరు లంక, దాని పక్కన ఉన్న లంకలో.
చూశారు కదా, వీడు వెళ్ళింది ఎక్కడికి? సిలుమూరు లంక. కానీ గుచ్చి గుచ్చి ఏం చెప్తున్నాడు? సుగ్గున లంక అంటున్నాడు. అంటే సిలుమూరు లంక అనేది అంత ఫేమస్ కాదు, సుగ్గున లంక అనేది బాగా ఫేమస్, అదొక ప్రముఖ పుణ్యక్షేత్రం లాంటిది అని చెప్తున్నాడు. అంటే వీడితో పాటు వెళ్ళిన వాళ్ళు చెంచేగాళ్ళు వీడికి ఏం చెప్పంటారు? ఇప్పుడు మన సిలుమూరు లంక వచ్చామని ఇది పక్కన ఇదిగో ఇదే సుగ్గున లంక అని చెప్పారు. అప్పుడు వీడు మహానుభావుడు పుట్టిన ప్రదేశం అని చెప్పి కళ్ళకద్దుకొని అక్కడ మట్టి తీసుకుని నుదుటి మీద రాసుకుని చిరంజీవి ఇంద్రా సినిమాలో చిరంజీవిలాగా కిందకి దిగి నేల మీద ముద్దు పెట్టుకున్నాడు వీడు. అంత ప్రముఖ పుణ్యక్షేత్రంగా చూస్తున్నాడు వీడు. అందుకే సుగ్గున లంక సుగ్గున లంక అని గుచ్చి గుచ్చి చెప్పాడు. ఒకటి కింద టెక్స్ట్ కూడా సుగ్గున లంక అని వేశారు చూడండి. ఆడు వెళ్ళింది చిలుమూరు లంక, కింద సుగ్గున లంక అని వేశారు. రెండో కారణం ఏమై ఉంటుంది? వాడికి సెగ తగులుతుంది, బాగా తగులుతుంది. ఈ మధ్య వాటి రంకులు కూడా బయట పెట్టాం కదా, ఇక వాడికి తట్టుకోలేకపోతున్నాడు. ఇప్పుడు దాకా ఎలాగోలా పంటి బిగువను ఓర్చుకున్నాడు, ఇక సాధ్యం కావట్లేక అసలు ఎక్కడెక్కడో కాదు సుగ్గున లంకలో చర్చి కడతాను అది అంటే దాని మీనింగ్ ఏంటి? ఇండియా క్రికెట్ ఆడితే పాకిస్తాన్తో ఆడాలి కానీ బంగ్లాదేశ్తో ఆడితే ఏముంటుంది నా బొంగు అని ఒక సినిమా డైలాగ్ లాగా సుగ్గునలంకలో చర్చి కట్టినప్పుడే నేను మగోడిని అని ఆడు ప్రకటించాడు. ఇప్పుడు అంటే సుగ్గునలంకలో చర్చి కట్టలేకపోతే వీడు మాడగాడే. ఒరే రంకుల రాజుగా, నీకు ఒక సంవత్సరం టైం ఇస్తున్నాను రా, వన్ ఇయర్. ఇప్పుడు దసరా నవరాత్రులు, మళ్ళీ దసరా నవరాత్రుల లోపు నువ్వు మా సుగ్గున లంకలో చర్చి కట్టగలిగితే, మళ్ళీ విను, సంవత్సరం లోపు గనక నువ్వు మా సుగ్గున లంకలో చర్చి కట్టగలిగితే నువ్వు గెలిచినట్టేరా. దమ్ముంటే చర్చి కట్టరా సాతాన్ రాజు, నువ్వు చర్చి కడితే వదిలేస్తా శివశక్తి. బా భలే వచ్చింది. దమ్ముంటే చర్చి కట్టరా సాతాన్ రాజు, చర్చి కడితే వదిలేస్తా శివశక్తి. ఏ అందరూ బాండ్రా. దమ్ముంటే దమ్ముంటే చర్చి కట్టరా సాతాన్ రాజు, చర్చి కడితే వదిలేస్తా శివశక్తి. నా కొడక మా ఊరు గ్రామదేవత అంకమ్మ తల్లి మీద ఒట్టు, నువ్వు సుగ్గునలంకలో అడుగుపెట్టి చర్చి కట్టే ప్రయత్నం చేయి కనీసం. దా టచ్ చేయి వచ్చి. అసలు సుగ్గునలంక దాకా ఎందుకురా? ఇప్పుడు నువ్వు నూనె పోసి వచ్చావే, పిన్నా ఇంట్లో పాలు పోసి వచ్చినట్టు కాదు నూనె పోసి రావటం, పిన్నా ఇంట్లో తబలా కొట్టొచ్చినట్టు కాదురా లంకల్లో చర్చిలు కట్టడం. నువ్వు కట్టిన పుల్లబాతి వచ్చాడు వీడు, ఆయన చూపిస్తా. ఇది ఈ సాలెం రాజు గారి పుల్ల, అంటే ఆడి బాతిన పుల్లది. అది కట్టి నూనె పోసి వచ్చాను, తైలం పోసి వచ్చాను అంటున్నాడు వీడు. కొంపల్లో దూరి తైలం పోయడం అలవాటు కదా వీడికి. ఇక్కడ కూడా చర్చి కట్టనివ్వను, ఇది ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి. అసైన్డ్ భూమిలో, ప్రభుత్వ భూమిలో మీరు చర్చిలు కడతారా? ట్రై చేయండి. బాగా ఖర్చు పెట్టిన తర్వాత చెప్తాం మీ సంగతి. మొదలు పెట్టండి. ఈ సాతాన్ రాజుగాడికి మన వీడియోలు ఎక్కడెక్కడో తగిలి ఎక్కడెక్కడో గుచ్చుకుని వాడికి ఏం చేయాలో పాలుపోక సుగ్గునలంకలో చర్చి కడతానని చెప్పి ఎమోషనల్ గేమ్ ఆడుతున్నాడు. అక్కడ ఉన్న గొర్రెల్ని సుగ్గునలంకలో చర్చి కడతానంటే వాళ్ళు అబ్బాబ్బాబ్బా అసలు అద్భుతం కదా అనుకుంటున్నారు. అది కాదురా అద్భుతం, అది కట్టలేమనుకో, అది పక్కన పెట్టు. నువ్వేం చేయాలంటే నేను ఇచ్చిన కౌంటర్స్కి, నేను మాట్లాడిన వీడియోలకి నువ్వు తప్పని రుజువు చేయాలి. పీసయ్య గొప్ప దేవుడు, కృష్ణుడు చచ్చిపోయి లేవలేదని వాగేవే, దానికి ఏ రేంజ్లో కౌంటర్ ఇచ్చానో చూసావు కదా. దమ్ముంటే నేను మాట్లాడిన ఆ వీడియో కౌంటరు, దమ్ముంటే నాతో వచ్చి డిబేట్ చేయి. అది మొగతం అనిపించదు. కానీ ఎవరినో పెట్టి డబ్బులు ఇచ్చి చర్చిలు కట్టేస్తాను, ఆహా అసలు సుగ్గంలంకలో చర్చి కట్టడం కాదురా, చిలకలూరిపేటలో నీ కొంప కూలుస్తాం లీగల్గా. మొదలు పెడతాం అక్కడ ఆపరేషన్ చిలకలూరిపేట మొదలు పెడతా. ఈ డిసెంబర్ తర్వాత Shivashakti tenth anniversary complete అయిపోయిన తర్వాత జనవరి నుంచి నీ మీద ఫుల్ ఫోకస్ పెడతా. దింపుతాం అక్కడ సైన్యాన్ని. hindu చైతన్య రథాలు ఉన్నాయి, నీ చర్చి చుట్టూ తిప్పుతాం. రామసేతు కార్యకర్తను పెడతాం అక్కడ, గ్రౌండ్ నెట్వర్క్ మొదలు పెడతాం. ఆల్రెడీ నువ్వంటే మంటున్న పాస్టర్లు చాలామంది ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ విశ్వాసుల్ని వీడు దొబ్బేశాడు. మా చర్చిలో అయ్యగారు బాగా వాయిస్తారు, తబలా వాగు కొడతాడు, నూనె పోస్తాడు బాగా, భోజనాలు పెడతారు అని చెప్పి ఈడి ఏజెంట్లు పక్కనున్న చిన్న చితక పాస్టర్ల చర్చిల్లోకి వెళ్ళి వాళ్ళని లాక్కొస్తా ఉంటారు. ఈడి మీద మంటున్న పాస్టర్లు అక్కడ లోకల్గా చాలామంది ఉన్నారు. మాకు వస్తున్నాయి గ్రౌండ్ రిపోర్ట్స్ అన్నీ వస్తున్నాయి. జనవరి నుంచి చూసుకో నా డాష్గా. ఇది సాతాన్ రాజు గారిది. ఇక రెండోది మన టెన్త్ యానివర్సరీ దశవర్ష విజయ శంఖారావం గురించి. మొట్టమొదట కొంతమందికి వచ్చిన డౌట్ ఏంటంటే పదివేల మంది ప్రజలు కార్యకర్తలు హాజరవుతారా, అంత స్ట్రెంగ్త్ ఉందా శివశక్తికి? పదివేల మందితో బహిరంగ సభ పెట్టగలిగేంత శక్తి శివశక్తికి ఉందా అని కొంతమందికి డౌట్స్ వచ్చినాయి. దీనికి మీకు సమాధానం కావాలంటే ఇటీవల కాలంలోనే మన ఆఫీస్కి నన్ను అరెస్ట్ చేయడానికి పాస్టర్లు పోలీసులు కలిసి వచ్చారు అనే విషయం వచ్చిన తర్వాత ఐదు వేల మంది, ఇంకెక్కువ మంది, ఐదు వేల మంది మేము హైదరాబాద్ వస్తున్నామని చెప్పి మెసేజ్ చేశారు. రావడానికి రెడీ అయిపోయారు. కొంతమంది రిజర్వేషన్లు కూడా చేసేసుకున్నారు బస్సులకి ట్రైన్లకి. అప్పటికప్పుడు మనం ప్రచారం చేయాలా ఏం చేయాలి, జస్ట్ ఒక వీడియో, రేపు నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, నాతో పాటు ఎంతమంది వస్తారని చెప్పాను. అంతే, ఐదు వేల మంది రెస్పాండ్ అయ్యారు మేము వస్తున్నామని చెప్పి. మళ్ళీ నేను అది క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పాల్సి వచ్చింది. అంటే పోలీసులు మాకు అరెస్ట్ చేసే ఉద్దేశం లేదని చెప్పారు. అలాగే ఆ కాన్సెప్ట్ని కొంచెం మేము మార్చాం. హైదరాబాద్లోనే కాకుండా రెండు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో ర్యాలీలు చేయాలని చెప్పి hindu స్వరాజ్య శంఖారావం పేరుతో ఆ ర్యాలీలు మొదలుపెట్టాం. కనుక హైదరాబాద్లో తలపెట్టినటువంటి ఆ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. లేదంటే ఆ రోజు ఐదు వేల మంది అటెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు రెండు రాష్ట్రాలకి సంబంధించి శివశక్తికి సంబంధించి పది సంవత్సరాల పండగ కాబట్టి పదివేల మంది ఖచ్చితంగా హాజరవుతారు. ఇది నాకున్న కాన్ఫిడెన్స్. ఇప్పటికే ఈ సెలబ్రేషన్స్కి అటెండ్ అయ్యేవాళ్ళు రిజిస్ట్రేషన్స్ సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఉన్నారు. త్వరలోనే ఆ మార్క్ రీచ్ అవుతాం. ఇంకా చేసుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది, అందరూ కూడా చేసుకోండి. ఇకపోతే ఈ సభకు అయ్యేటటువంటి బడ్జెట్ని సుమారుగా మనం చెప్పడం జరిగింది. ఒక డెబ్బై లక్షల దాకా అంచనా అని చెప్పాం. అసలు అంత ఖర్చు ఎందుకు అవుతుంది, డెబ్బై లక్షలు బడ్జెట్ ఎందుకు అనే డౌట్స్ కూడా కొంతమందికి ఉన్నాయి. దాని గురించి ఒక చిన్న వివరణ. ఇది మన దశవర్ష విజయ శంఖారావం అంచనా వ్యయం. మొట్టమొదట వేదిక నిర్మాణం రూపాయలు ఐదు లక్షలు. వేదిక నిర్మాణం అంటే స్టేజ్ నిర్మాణంతో పాటు చుట్టూ బారిగేట్స్ పెట్టడం కానీ, తర్వాత అక్కడ గ్రౌండ్ మీద కార్పెట్స్ వేయడం కానీ, కుర్చీలు, షామియానా ఇవన్నీ కలుపుకుని సుమారుగా ఒక ఐదు లక్షలు వేసాం. తర్వాత లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్, కొంచెం చీకటి పడిన తర్వాత కూడా కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి లైటింగ్ తప్పనిసరి, సౌండ్ సిస్టమ్ కూడా చాలా క్లియర్గా వినపడాలి, మంచి సౌండ్ సిస్టమ్ ఉండాలి, దానికి కూడా ఒక ఐదు లక్షలు అవుతాయి. తర్వాత camera department, live streaming, L E D screens, ఈ డిపార్ట్మెంట్లో ఒక పది కెమెరాల దాకా వర్క్ అవుతాయి. డ్రోన్ కెమెరాలు అవసరం, జిమ్మీ కెమెరా అవసరం, అలాగే పవర్ బ్యాకప్ కింద జనరేటర్స్ అవసరం, లైవ్ స్ట్రీమింగ్ వెళ్ళాలి. ప్రత్యక్షంగా పదివేల మంది పాల్గొంటారు, కానీ ఆ కార్యక్రమాన్ని కొన్ని లక్షల మంది చూస్తారు, మీడియా ఛానల్స్ కూడా వస్తాయి. కాబట్టి ఈ డిపార్ట్మెంట్కి భారీగా ఖర్చు అవుతుంది, సుమారుగా ఒక పది లక్షల దాకా అవ్వచ్చు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, మంచి నృత్య ప్రదర్శనలు, చక్కగా భావరాగయుక్తంగా మంచి పాటలు పాడేటటువంటి బృందాలు, అలాగే కొన్ని కొన్ని ప్రదర్శనలు ఉంటాయి, పౌరాణిక ఘట్టాలు కానీ లేకపోతే మన పోరాట యోధులకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఘట్టాలు తీసుకుని నాటక ప్రదర్శనలు ఉంటాయి. ఇవన్నీ కలిపి సాంస్కృతిక ప్రదర్శనలు సుమారుగా రఫ్గా రెండు లక్షలు వేసి ఇంకెక్కువ కూడా అవ్వచ్చు. తర్వాత భోజనాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం సభ అయిపోయాక వెళ్ళేటప్పుడు అందరికీ పులిహోర ప్యాకెట్లు ఇస్తాం. ఎవరూ కూడా ఆకలితో కడుపు మార్చుకోకూడదు, చక్కగా కార్యక్రమాన్ని ఆస్వాదించాలి. కాబట్టి మధ్యాహ్న భోజనం, సాయంత్రం పులిహోర ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సుమారుగా దానికి ఒక పది లక్షల దాకా ఖర్చు అవుతుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ అంటే అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ మేము ఏర్పాటు చేస్తామని కాదు. కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలు ఈ రెండు మూడు జిల్లాలకి సంబంధించి దగ్గర దగ్గర నుంచి కొన్ని స్కూల్ బస్సులు ఏర్పాటు చేయాలి అని అనుకుంటూ ఉన్నాం. ఈ స్కూల్ బస్సులు కూడా ఎవరైనా స్కూల్ యాజమాన్యం ముందుకొచ్చి ఆయిల్ ఖర్చుల వరకు మీరు పెట్టుకోండి, మా బస్సులు ఇస్తామని చెప్పి ఎవరైనా ముందుకు వస్తే ఆ విధంగా కూడా స్కూల్ బస్సుల్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం. అది ట్రాన్స్పోర్ట్ అనమాట. తర్వాత జెండాలు, బ్యానర్లు సభాస్థలంలోనే కాకుండా మొత్తం విజయవాడ వ్యాప్తంగా మనం జెండాలు, బ్యానర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలి. మొత్తం కాషాయమయం అవుతుంది విజయవాడ. దసరా నవరాత్రుల్లో ఎలా దగదగలాడుతుందో అలాగే మన టెన్త్ యానివర్సరీ సందర్భంగా విజయవాడ మొత్తం కాషాయమయం అవుతుంది. కాబట్టి దానికి కొంత ఒక ఐదు లక్షల రూపాయల బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కార్యకర్తలు, అతిథుల వసతి సుమారుగా ఒక వంద నుంచి రెండు వందల మంది కార్యకర్తలు ఒక వారం రోజుల పాటు ఈ సభ నిర్వహణ కోసం పనిచేస్తారు. ఈ వారం రోజుల పాటు ఈ వంద రెండు వందల మంది కార్యకర్తలకి మనం వసతి, భోజన ఏర్పాట్లు చేయాలి. అలాగే సభ జరిగే రోజున వచ్చేటటువంటి విశిష్ట అతిథులు వారికి వసతి ఏర్పాట్లు మనం చేయాలి. దీనికి ఒక ఐదు లక్షల దాకా అవుతుంది. తర్వాత సన్మానాలు, సత్కారాలు. ఈ సభ విజయవంతంగా జరగటం కోసం ఎంతోమంది కష్టించి పనిచేస్తారు, వాళ్ళందరినీ మనం సన్మానించుకోవాలి. అలాగే ఈ గొప్ప మూమెంట్లో శివశక్తి కార్యకర్తలనే కాకుండా hindu సమాజం కోసం, హిందుత్వ సంఘటన కోసం అహర్నిశలు కష్టించి పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని, సంస్థల్ని కూడా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఒక వంద మంది వేద పండితులకి, hindu ధర్మ రక్షకులకి ఆ వేదిక మీద సన్మానం చేయాలి అని అనుకుంటున్నాం. చూడముచ్చటగా ఉండే మంచి మెమెంటోలను కూడా ఆ రోజు బహుకరించడం జరుగుతుంది. వాళ్ళకి శాలువాలు కానీ, ఆ సన్మానాలకు కానీ ఇవన్నీ కలిపి ఒక ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇక గ్రౌండ్, ఆ సభా స్థలానికి పే చేసేటటువంటి రెంట్ అవ్వచ్చు, సెక్యూరిటీ, సెక్యూరిటీ పరంగా కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం, మెటల్ డిటెక్టర్స్ పెడతాం, ప్రతి ఒక్కరూ కూడా మెటల్ డిటెక్టర్లోంచి రావాలి. అలాగే సెక్యూరిటీ సిబ్బంది కూడా గ్రౌండ్ మొత్తం ఉంటారు. తర్వాత లీగల్ ఎక్స్పెన్సెస్ అంటే చట్టపరమైనటువంటి అనుమతుల కోసం ఇంకా మనకి చాలా చాలా ఖర్చులు ఉంటాయి. అవన్నీ కలిపి సుమారుగా ఒక ఐదు లక్షలు. ఇవి కాకుండా ఇంకా మనం చేయవలసిన ఏర్పాట్లలో మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి, అలాగే క్లీనింగ్కి సంబంధించి మనం బాధ్యత తీసుకోవాలి. ఇంకా మనకు తెలియకుండా ఎన్నో ఎన్నో వస్తూ ఉంటాయి. ఇవన్నీ రఫ్గా ఒక పది లక్షలు ఎక్స్ట్రా చేసుకుంటే ఓవరాల్గా ఒక డెబ్బై లక్షల దాకా అంచనా వస్తుంది. కాస్త కోస్త పెరుగుతుంది కానీ తగ్గదు. ఇప్పుడు ఈ బడ్జెట్ని సమకూర్చడం ఎలాగా, దీనికి సంబంధించి దాతల అవసరం లక్ష రూపాయలు ఇంటూ ఇరవై అంటే లక్ష రూపాయల చొప్పున ఇవ్వగలిగేటటువంటి దాతలు ఒక ఇరవై మంది సుమారుగా ఒక అంచనా, అంతమంది ముందుకు వస్తే ఇరవై లక్షలు అవుతుంది. అంటే ఇవ్వగలిగే శక్తి ఉన్నవాళ్ళు నేను చెప్తుంది. తర్వాత యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వగలిగే వాళ్ళు ఒక ఇరవై మంది అనుకుంటే ఇది ఒక పది లక్షలు అవుతుంది. తర్వాత పదివేల రూపాయల చొప్పున ఇవ్వగలిగే వాళ్ళు ఒక రెండు వందల మంది అనుకుంటే రెండు వందలు ఇంటూ పదివేలు ఇది ఒక ఇరవై లక్షలు అవుతుంది. ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వగలిగే వాళ్ళు ఒక మూడు వందలు అని అనుకుంటే ఇది ఒక పదిహేను లక్షలు అవుతుంది. అంటే ఇది ఒక ఇరవై, పది ముప్పై, ఇది ఒక ఇరవై యాభై, ఇది ఒక పదిహేను అరవై ఐదు లక్షలు అవుతుంది. ఇక ఒక రూపాయి దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ శక్తి కొలది ఇచ్చేవాళ్ళు ఉంటారు. అది కూడా ఒక రఫ్గా ఒక ఐదు లక్షలు అనుకుంటే ఓవరాల్గా మనకు కావాల్సిన బడ్జెట్ డెబ్బై లక్షలు అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు దసరా నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు, ఆ జగన్మాత ఆశీస్సులతో ఇది విజయవంతం అవుతుందని చెప్పి ఈ నవరాత్రుల్లో దీని గురించి చెప్తున్నాను. దసరా నవరాత్రులు పూర్తయ్యేలోపు ఒక ఐదారు వందల మంది బాధ్యత తీసుకుంటే ఏదైతే ఒక మహత్కార్యం జరగబోతుందో, ఒక మహాయజ్ఞం జరగబోతుందో దానికి కావలసినటువంటి శక్తి సమకూరుతుంది. అసలు ఇంత ఖర్చు పెట్టి ఇంత కార్యక్రమం చేసిన తర్వాత రిజల్ట్ ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి అని కూడా కొంతమందికి డౌట్ రావచ్చు. ఈ రోజుల్లో మనం చూస్తే ఒక రాజకీయ నాయకుడి ఇంట్లో పెళ్లి జరిగిందనుకోండి, ఒక కోటో రెండు కోట్ల ఖర్చు అయిపోతాయి. ఒక బర్త్డే ఫంక్షన్ జరిగిందనుకోండి, ఒక యాభై లక్షల కోటి రూపాయలు ఖర్చు అయిపోతాయి. ఒక తాగుడు పార్టీ పెట్టుకుంటే ఒక యాభై వేలు లక్ష రూపాయలు అయిపోతున్నాయి. కానీ ఒక డెబ్బై లక్షల రూపాయలు పెట్టి మనం చేసుకునేట పది సంవత్సరాల పండగ ఇది. పదివేల మంది శివశక్తి సైనికులు అందరూ కలిసి సెలబ్రేషన్స్ చేసుకునేటటువంటి వేడుకలు ఇవన్నీ. పదివేల మందిలో ఒక జోష్, హిందుత్వ వైబ్స్ అనేవి ఎలా ఉంటాయో మీరు ఊహించండి. డైరెక్ట్గా ప్రత్యక్షంగా పదివేల మందిలో, పరోక్షంగా ఆ హిందుత్వ వైబ్స్, శివశక్తి వైబ్స్ రెండు రాష్ట్రాలని తాకుతాయి. అలాగే మన శత్రువులకి ఇప్పుడు వాడు చెప్పాడు కదా, సుగ్గంలంకొచ్చి చర్చి కడతా, శివశక్తి శక్తి ప్రదర్శన ఇది, మాఫియాకి ముచ్చెమటలు పట్టించేటటువంటి సభ ఇది. ఈ మత మార్పిడి ముఠాలు శివశక్తి వైపు కాదు, సుగ్గునలంక వైపు కన్నెత్తి చూడాలన్నా సుస్సు పోసుకోవాలి వాళ్ళు.
అలా వస్తుంది, అందరికీ ఆ ఫీలింగ్ వస్తుంది. వీలైనంత తొందరగా మనం కావాల్సినటువంటి ఆర్థిక వనరులను సమకూర్చుకుని, ఎక్కువ సమయం లేదు అంటే సినిమా ఒకటి ప్రారంభించాలి, మనకున్న తక్కువ సమయంలో సినిమా కూడా రిలీజ్ చేయాలి. డిసెంబర్ ఫస్ట్ వీక్లో సినిమా రిలీజ్ అవుతుంది, సెకండ్ వీక్లో ఇంత పెద్ద సభ జరుగుతుంది. రామసేతు ప్రాజెక్ట్ని ఆల్రెడీ మనం ప్రారంభించాం, ఒక బ్యాచ్కి ట్రైనింగ్ కూడా అయ్యింది. వాళ్ళ వాళ్ళ మండల పరిధిలో గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా మన శివశక్తి దశవర్ష విజయ శంఖారావం గురించి తెలియని వారికి, వీడియోల ద్వారా రీచ్ అవ్వని వాళ్ళకి కూడా అందరికీ తెలియజేస్తామన్నారు. ఇక రేయింబవళ్ళు అవసరమైతే నిద్రాహారాలు మానుకుని కూడా కొన్ని రోజులు మేము పనిచేయాల్సి వస్తుంది. ముందు ఈ ఆర్థిక వనరులు సెట్ అయితే తప్ప ఇంకా మేము మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా ఏ పనిలో కూడా నిమగ్నం అవ్వలేం. అందుకని ఇక తిడితే నాలుగు తిట్లు నన్నే తిడతారు, ఎప్పుడు ఉండేదే కదా అని చెప్పి నేను నిర్మోహమాటంగా ఉన్న విషయం మీ అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు వస్తున్నటువంటి ప్రధానమైన సమస్య, కొన్ని ట్రాన్సాక్షన్స్ అవగానే ఫోన్పే, గూగుల్ పే అనేవి బ్లాక్ అయిపోతున్నాయి, పనిచేయట్లేదు. ఒకవేళ మీ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవ్వకపోతే కనుక మన వాట్సాప్ నెంబర్కి, ఈ స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు ఒక్కసారి మెసేజ్ చేస్తే మీకు స్కానర్ పెడతారు, స్కానర్ ద్వారా ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాగే ఇంకెవరైనా మేము శివశక్తి కార్యాలయానికి వచ్చి మేము కలిసి డొనేషన్ ఇస్తాము అన్న వాళ్ళని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. నేనేం చెప్తున్నానంటే, ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది కదా, నా దగ్గర లేకపోయినా నేను అప్పు తీసుకుని నా ఫ్రెండ్ దగ్గర నేను ఒక పది రూపాయలు ఇస్తాను, వంద రూపాయలు అట్లా వద్దు. మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యంలో కొంత భాగం తీసి ఇచ్చినా కూడా ఎలాంటి భారం కాదు, దానివల్ల మీ మీద మీ కుటుంబం మీద ఎలాంటి ఎఫెక్టు పడదు అన్నవాళ్ళు అంత మాత్రమే ఇవ్వండి. ఇప్పుడు లక్ష రూపాయలు ఇవ్వగలిగే వాళ్ళు ఒక ఇరవై మంది లేరా శివశక్తి ఫాలోవర్స్లో అంటే పెద్ద విశేషంగా చాలామంది ఉన్నారు. ఇచ్చే మనసు ఉండాలి అంతే. అలాగే యాభై వేలు ఇచ్చే వాళ్ళు ఇరవై మంది లేరా? ఉన్నారు, అంత సామర్థ్యం ఉన్నవాళ్ళు ఉన్నారు. ఈశ్వరుడు మీకు అంత శక్తిని ఇచ్చాడు, ఇంత పెద్ద క్రతువులో ఈ మహాయజ్ఞంలో ఆ శక్తిని సద్వినియోగం చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.